నమస్తే, welcome to our channel. రాజకీయాల్లో మార్పులు ఏ విధంగా వస్తున్నాయి, అసలు ప్రస్తుతం రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? ఒక పక్క చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో అటు పరకామణి ఇష్యూ కూడా వస్తుంది. మరి దేవుని సొమ్ముతో కూడా అవినీతి చేసేంత వరకు రాజకీయాలు వెళ్ళాయి. అసలు వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అమ్మ ప్రసాద్ గారు. నమస్తే సార్. దాదాపు మీ వయసు
నా వయసు అరవై ఆరు అమ్మ, మొన్న అరవై ఐదు నిండు అరవై ఆరు ఎంటర్ అయ్యాను.
అంటే మీకు ఒక నలభై ఏళ్ళ నుంచి కూడా రాజకీయం గురించి బాగా తెలుసు
మోర్ దాన్ ఫార్టీ ఇయర్స్ నుంచి నాకు రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్, నేను అబ్జర్వ్ చేస్తున్నాను.
సార్. మరి అప్పట్లో రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుత కాలంలో రాజకీయాలు ఏ విధంగా?
అమ్మ, రాజకీయాలలో ఒక నలభై ఏళ్ల క్రితం ఒక రకమైన ఖర్చు ఉంది ఎమ్మెల్యే ఎంపీలకి. ఆ రాను రాను పరాకాష్ట అయిపోయింది. ఇరవై ఐదు ముప్పై కోట్లుంటే కానీ ఎమ్మెల్యే కాలేడు, అరవై డెబ్భై కోట్లు ఖర్చు పెడితే కానీ ఎంపీ కాలేడు. ఒక కోటి రూపాయలు ఉంటే ఒక ఫ్యామిలీ, వాళ్ళ పిల్లల చదువులు పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయి ఆ ఫ్యామిలీ సెట్ అయిపోతుంది. అట్లాంటిది ఒక ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడితే కానీ ఎమ్మెల్యే కాలేడు, అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెడితే కానీ ఎంపీ కాలేడు. అంటే వీళ్ళ దగ్గర ఏమన్నా ప్రింటింగ్ మిషన్లు ఉన్నాయా? ఈ పాతి కోట్లు ఖర్చు పెట్టేసి ప్రజాసేవ చేసేయటం, వాడు డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టేసి ఎంపీ అయిపోయి వాడు ప్రజాసేవ చేసేయటం, మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ ఓ డెబ్బై ఐదు ఖర్చు పెట్టేయటం. అంటే ప్రింటింగ్ మిషన్లు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవమ్మా. ఇరవై ఐదు ఖర్చు పెట్టాలి, యాభై సంపాదించాలి. డెబ్బై ఐదు ఖర్చు పెట్టి ఎంపీ అవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్లో కాంట్రాక్టులు పైరవీలు చేసుకోవాలి, రెండు వందల కోట్లు సంపాదించాలి. ఈ కాలంలో డెబ్భై నాలుగేళ్ల వయసులో ప్రజలు అంటూ కష్టపడి నా ప్రజలు నేనున్నా అనుకుంటూ డెబ్భై నాలుగేళ్ల వయసులో రోజు పదహారు పదిహేడు గంటల గురించి ప్రజల గురించి ఆలోచించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దొరికాడు మనకి. ఆయన్ని ఆ పార్టీని కూడా పది కాలాల పాటు కాపాడుకోవలసిన బాధ్యత ప్రజల మీద ఉంది. కిందటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు మనం ఎలాగైతే ఒక మంచి ఇల్లు కట్టుకుంటామో అలాగే ముందు ఒక మంచి రాజధాని కావాలి. మన ఇంటికి వచ్చినవాడు మన ఇల్లు బాగుంటే మళ్ళీ మళ్ళీ వస్తాడు. ఒక మంచి రాజధాని ఉంటే ఇండస్ట్రియలిస్టులు వస్తారు. వచ్చిన వాళ్ళకి మనం ఏ మన దగ్గర ఉన్న సదుపాయాలు ఏంటో, మన ఇదిగో ఇంత కోస్టల్ క్యారిడార్ ఉంది, ఇంత ఆక్వా ఉంది, ఈ రకమైన వాతావరణం ఉంది, ఈ రకమైనటువంటి శ్రమజీవులు ఉన్నారు అని వాళ్ళని నొప్పించి ఒప్పించి మెప్పించి వాళ్ళకి పరిశ్రమలు ఇక్కడ పెట్టి ఐటీలు వచ్చి ఉద్యోగాలు వచ్చి ఆదాయం పెరిగి ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. మొత్తం అమరావతికి దోచిపెట్టేస్తున్నాడు అని చెప్పి ఒక రకమైన ప్రచారం చేసి లిక్కర్ బంద్ చేసేస్తాను అని చెప్పి ఆ లిక్కర్ మీద వ్యాపారం, ఏ లిక్కర్ అయితే బంద్ చేస్తానని అధికారంలోకి వచ్చారో ఆ లిక్కర్ రాబోయే ఇరవై సంవత్సరాల మీద అప్పు తెచ్చి ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి, విశాఖపట్నంలో రైతు బజార్ దగ్గర నుంచి తాకట్టు పెట్టేసి, పోలీస్ గ్రౌండు, స్కూల్సు, అడ్డమైన సెక్రటరీ చంద్రబాబు నాయుడు గారు కట్టిన సెక్రటేరియట్ మీద కూడా అప్పు తెచ్చేసి, అట్లాంటి ప్రభుత్వం విధ్వంసం చేసేసి రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయింది. అసలు రాజకీయ విలువలంటే అమ్మా ఇవాళ ఉన్నటువంటి నాయకుల పేర్లు చెప్పలేను, కానీ కోదండరామ్ గారు ఓడిపోతాడు ప్రొఫెసరు, జేడీ లక్ష్మీనారాయణ గారు ఓడిపోతాడు, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఓడిపోతాడు, బీడీలు అమ్ముకునేవాడు, దొంగసారా అమ్ముకునేవాడు, ఏమా మెస్సల్లో కుక్కు చేసుకునేవాడు, వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోతారు, మంత్రులు కూడా అయిపోతారు. ఈ ప్రజలేంటో రెండు వేలు మూడు వేలు ఇస్తే కానీ ఓటుకి అలవాటు పడిపోయారు. ఈ పరిస్థితి మారాలి. ఇవాళ విద్యార్థులు చదువుకుంటున్నారు. సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల పిల్లలు కూడా ఒకప్పుడు చదువు లేని వాళ్ళు ఇవాళ చదువుకుంటున్నారు. ఈ పిల్లలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీపీ విధానం పెడితే ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామి అంటే ఒక రకంగా తెలుగులో మనం నిజంగా మాట్లాడుకోవాలంటే సంపన్నుల సమాజ సేవ. ఒక వ్యక్తి ఒక వంద కోట్లు సంపాదించాడు అని అంటే ఎక్కడి నుంచి సంపాదించాడు? ప్రింట్ వేసాడా? పైనుంచి వచ్చాయా? వాడు చుట్టూ ఉన్న సమాజం మీద వాడు సంపాదించాడు. నాయన నువ్వు సంపాదించావు, నువ్వు ఈ భూమికి శాశ్వతం కాదు. అశ్వత్థామలాగా ఆంజనేయుడిలాగా నాలుగు వందల ఏళ్ళు నాలుగు వేల ఏళ్ళు ఇక్కడ ఉండవు నువ్వు. అంచేత నీకున్న దాంట్లో నీ పిల్లలు నీ మనవల వరకు ఉంచుకొని కొంత డబ్బు సమాజానికి ఉపయోగించరా, ఈ రోడ్డుకు ఉపయోగించు, ఈ హాస్పిటల్కి ఉపయోగించు, ఈ బడికి ఉపయోగించు అని చంద్రబాబు నాయుడు గారు సంపన్నుల్ని సమాజ సేవకి ఉపయోగించటమే పీపీపీ విధానం. ఇది విద్యార్థులు చదువుకుంటున్న విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకి, నిరక్షరాస్యులైన తల్లిదండ్రులకి ఇది మన చంద్రబాబు నాయుడు గారి విధానం అని తెలియజేయాలి. మహనీయులను చూసిన దేశం అమ్మ ఇది. లాల్ బహదూర్ శాస్త్రి గారు మన మాజీ ప్రధాని, ఆయన ఒక కారు లోను తీసుకుంటే ఆయన చనిపోయిన తర్వాత బ్యాంకు వాళ్ళు ఆమె ఆయన భార్యకి, అమ్మ ఆయన తీసుకున్న లోన్ని మేము రద్దు చేస్తున్నాం అని చెప్తే, నాకు రద్దు చేయవలసిన అవసరం లేదు, నా పెన్షన్ వస్తుంది, దాంట్లోంచి కట్టుకుంటానని చెప్పింది ఆమె. అట్లాంటి మహనీయుల్ని కన్న దేశం అమ్మ ఇది.
రెండుసార్లు ఆపద్ధర్మ ప్రధాని చేసి పలుమార్లు ఎంపీ చేసి మహనీయుడు, కేంద్ర మంత్రి చేసిన మహనీయుడు ఇంటద్ది కట్టలేక ఇంటద్ది ఓనర్ ఇంట్లోంచి వెళ్ళిపోమని చెబితే గవర్నమెంట్ తెలుసుకుని ఆయనకి గవర్నమెంట్ క్వార్టర్ ఇచ్చింది. ఇస్తే ఆయన నా కూతురు ఇంట్లో ఉంటాను, నా గవర్నమెంట్ క్వార్టర్ వద్దు అని చెప్పినటువంటి గుల్జారీలాల్ నందానికన్నా దేశం అమ్మా ఇది. ఎంతటి మహనీయులమ్మా. కేఎల్ రావు గారు ఓడిపోయాడమ్మా, ప్రకాశం బ్యారేజ్ నిర్మాత, రూపశిల్పి, రూపకర్త ఆయన. వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఓడిపోయారమ్మా. ఓటర్లారా తెలుసుకోండి, భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మంచి వాళ్ళని కాపాడుకోకపోతే, మంచి పార్టీలని కాపాడుకోకపోతే రాష్ట్ర భవిష్యత్తు ఓటర్ల చేతిలో ఉంది. రాష్ట్ర భవిష్యత్తు పరోక్షంగా యువత చేతిలో ఉంది. యువత సమాజాన్ని చైతన్యం చేయకపోతే మనం నాశనం అయిపోతాం, మన బతుకులు నాశనం అయిపోతాయి, భావి తరాలు నాశనం అయిపోతాయి. కాబట్టి యువత బాధ్యతగా తీసుకుని ఎవరు పనిమంతులు, ఎవరు పని చేస్తారు, ఎవరి పనిలో రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది తెలుసుకుని ప్రవర్తించినట్టయితే మీరు, మేము, భావితరాలు అందరం బాగుంటాం. ఇది మనందరి బాధ్యతగా తీసుకోవాలి. అదేవిధంగా మేధావులు ఓటుకు రారు, ఇల్లిటరేట్స్ ఓటుకు వస్తారు. మేధావులు సెవెంటీ పర్సెంట్ ఓటుకు రారు. మేధావులు చంద్రబాబు నాయుడు గారు గొప్ప, చాలా బాగా పనిచేస్తున్నాడు, దార్శనికుడు, గొప్ప విజన్ ఉన్న వ్యక్తి అని మాట్లాడతారు. కానీ మీరు ఓటుకు రారు కదా.
ప్రసాద్ గారు,
వచ్చే ఇల్లిటరేట్స్ ఓటుకు వస్తారు. ఒక్క నిమిషం, ఇల్లిటరేట్స్ ఓటుకు వస్తారు. అందుకని మేధావి మౌనం రాష్ట్రానికి దరిద్రం, రాష్ట్రానికి అరిష్టం. మేధావులారా, మీరు ఓటుకు రావటమే కాకుండా సమాజాన్ని చైతన్యం చేయవలసిన బాధ్యత, ఇల్లిటరేట్స్ని చైతన్యం చేయవలసిన బాధ్యత, ఓటుకు అమ్ముడు పోకుండా సమాజాన్ని కాపాడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అమ్మా ప్రసాద్.
మీరు చెప్పినట్టుగానే గొప్ప గొప్ప నాయకులు ఉన్నటువంటి ఈ దేశంలోనే మరి చూసుకున్నట్లయితే ఆఖరికి దేవుణ్ణి సొమ్మును కూడా వదలకుండా అవినీతి చేసేటువంటి నాయకులు కూడా ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అమ్మా, ఆ పరకామణిలో రవికుమార్ అనే వ్యక్తి కట్ల కట్టలు డాలర్లు పట్టుకుపోతుంటే రెడ్ హ్యాండెడ్ వీడియోలు దొరికి ఇవాళ భానుప్రకాష్ రెడ్డి గారు ttd బోర్డు మెంబర్ దాన్ని మొత్తం బయట పెడితే లోక్ అదాలత్ని హైకోర్టు కూడా చివాట్లు పెట్టింది. లోక్ అదాలత్లో మీరెవరు రద్దు చేసుకుందుకు? ఒక తప్పు చేసిన క్రిమినల్ కేసు కదా, క్రిమినల్ కేసు లోక్ అదాలత్లో ఎలా మీరు రద్దు చేసుకుంటారు అని చెప్పి హైకోర్టు చివాటు చేసింది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ttd చైర్మన్ నాయుడు గారికి, అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థిస్తున్నాను. సమూలమైన సమగ్రమైన విచారణ జరిపి గోవిందా గోవిందా అనుకుంటూ ప్రజలు బా దేవదేవుని పాదాలకి సమర్పించిన కానుకలు సద్వినియోగం కావాలి. దొంగలు శిక్షింపబడాలి. అతను మాజీ చైర్మన్ అయినా, బోర్డు మెంబర్ అయినా, బోర్డు టీటీడీలో పనిచేసే ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు శిక్షింపబడాలి. ఆ శిక్షిస్తే భగవంతుడి ఆశీర్వాదాలు మీకు దొరుకుతాయి. ఖచ్చితంగా వాళ్ళు దొంగలు శిక్షింపబడాలి. కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని ప్రార్థిస్తున్నాను.